ఈరోజు తొలి ఏకాదశి కదా అండి. తొలి ఏకాదశి గురించి, విశిష్టత గురించి కూడా మనం గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు.
అమ్మ, ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. విష్ణువు నిద్రలోకి వెళ్ళటం అనేది ఉండదమ్మా. దైవ నిద్రలోకి వెళ్ళటం ఏమిటి? ఉండదు. కానీ దాన్ని యోగ నిద్ర అంటారు. ఈ కాలంలో ఇది అసుర కాలము ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క అసుర కాలంలో మనుషుల్లో అసుర ప్రవృత్తి అంటే రాక్షస స్వభావం పెరుగుతుంది. అధర్మములు, అకృత్యములు, ఈ అనాచారములు ఈ కాలంలో జరుగుతాయి. ఈ జరగకుండా మనిషికి చైతన్యవంతంగా ఉండటం కోసం పర్వదినాలు ఇప్పుడే వస్తాయి, ఇక్కడి నుంచే మొదలవుతాయి. ఇప్పుడు చాతుర్మాస దీక్ష కానీ, నవరాత్రులు కానీ, గణపతి నవరాత్రులు కానీ, కార్తీక మాసం కానీ అని ఇందులోనే వస్తాయి. ఎందుకని వస్తాయి అనుకుంటున్నారు? ఈ కాలంలో మనిషి చైతన్యవంతంగా దైవతారాధనలో, దైవార్చనలో, ఆ నామస్మరణలో ఉండటం వల్ల ఈ అసురీ స్వభావం మనకు ప్రవేశించకుండా, మనలోకి రాకుండా దైవ స్వభావం మనకు ఉండేలాగా, దైవాంశ మనలో మనం ఆ భావంతో దైవభావన ఉండేలాగా ఉండటం కోసం ఈ 4 మాసాలు, ఈ 6 మాసాలు కూడా ఈ దక్షిణాయనం జరుగుతుంది. ఈ 4 మాసాలు విశేషించి ఈ నిరంతర దైవస్మరణలో ఉంటూ మనిషి జాగరూకుడై తన బుద్ధిని, తన మనస్సుని పరిశుభ్రంగా ఉంచుకుని దైవభక్తితో ఉండటం కోసం ఇది ఏర్పాటు చేయబడింది. ఇది యోగ నిద్రలో ఉండి తప్ప మామూలు నిద్రపోయే విషయం మాత్రం కాదు. నిరంతర దైవనామస్మరణ ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది. అసురీకాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఆ ప్రభావం మనం పడకుండా ఉండటం కోసం ఈ 4 మాసాలు ఈ చాతుర్మాస వ్రతాలని, రకరకాల పూజలని, పునస్కారాలని, అర్చనని, ఆరాధనలని ఏర్పాటు చేయబడ్డాయి. మనిషి ఇప్పుడు చైతన్యవంతంగా దైవభావంలో ఉండటం కోసం ఆ రోజులు ప్రారంభమై రోజు ఇవాళ చాలా గొప్పది. శయనేకాశి, తొలి అంటారు దీన్ని. విశేషమైనది. మనకి దక్షిణాన్ని ప్రారంభమవుతోంది. అందరూ ఈ కాలంలో నిరంతర దైవనామస్మరణలో ఉండటం కోసం ఇప్పటి నుంచి ప్రారంభమవుతుందమ్మా. ఆ రకంగా వేదకాలం జరపబడుతుంది.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.